మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండం పదకొండవ అధ్యాయమును మనం ధ్యానం చేద్దాం. ఒకటి రెండు వచనములను చదువుకుందాం. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, ఫరో మీదికిని ఐగుప్తు మీదికిని ఇంకొక తెగులును రప్పించెదను. అటు తర్వాత అతడు ఇక్కడ నుండి మిమ్మును పోనిచ్చును. అతడు మిమ్మును పోనిచ్చునప్పుడు ఇక్కడ నుండి మిమ్మును బొత్తిగా వెళ్ళగొట్టును. కాబట్టి తన చెలికాని యొద్ద ప్రతి పురుషుడును తన చెలికత్తె యొద్ద ప్రతి స్త్రీయును వెండి నగలను బంగారు నగలను అడిగి తీసుకొనుడని ప్రజలతో చెప్పుము. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ఐగుప్తు నుండి ఇశ్రాయేలీలను దేవుడు విమోచించటానికి ఫరో ఎదుట తన బాహుబలమును కనబరుస్తూ ఉన్నాడు. భయంకరమైనటువంటి బాధాకరమైనటువంటి తెగుళ్లను ఐగుప్తీయుల మీదకి దేవుడు రప్పించాడు. అయితే ఐగుప్తు రాజైనటువంటి ఫరో తన హృదయాన్ని మరింతగా కఠినపరుచుకుంటున్నాడే కాని దేవుని యొక్క శక్తికి, దేవుని యొక్క బలానికి అతడు తలవంచడం లేదు, విధేయత చూపించడం లేదు. ఈ క్రమంలో ప్రభునందు ప్రియమైన వార్లారా, రకరకాల తెగుళ్ళు ఐగుప్తీయుల మీదకి దేవుడు రప్పిస్తూ ఉన్నాడు. ఏటి నీరు రక్తముగా మారింది, చేపలు చచ్చాయి, దేశమంతా భయంకరమైన దుర్గంధం. ఆ తరువాత మనం చూచినప్పుడు కప్పలు వచ్చాయి, ఆ తర్వాత పేలు, ఆ తరువాత ఈగలు, ఆ తర్వాత ప్రభునందు ప్రియమైన వారులారా భయంకరమైనటువంటి తెగులు పశువులను చంపేసింది. ఆ తర్వాత మనం చూచినప్పుడు దద్దురులు, పొక్కులు వచ్చాయి. ఆ తర్వాత మిడతలు, ఆ తర్వాత భయంకరమైనటువంటి అంధకారం. ఈ విధంగా మనం చూసుకుంటూ వెళితే బ్రహ్మాండమైనటువంటి ఉరుములు, ఇలాంటివన్నీ ఒకటి తర్వాత ఒకటి దేవుడు ఐగుప్తీయుల మీదకి రప్పించాడు. అయితే ఇశ్రాయేలీల మీదకి మాత్రం ఏ తెగులు రాలేదు, ఏ తెగులు వారి గుడారములను సమీపించలేదు. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ సమయంలో మనం తెలుసుకోవాల్సినటువంటి మాట ఒకటి ఉంది.
నిర్గమకాండం పదకొండవ అధ్యాయం ఏడో వచనం మనం చదివితే, యెహోవా ఐగుప్తీయులను ఇశ్రాయేలీలను వేరుపరచునని మీకు తెలియబడునట్లు మనుష్యుల మీద గాని జంతువుల మీద గాని ఇశ్రాయేలీలలో ఎవరి మీదనైనను ఒక్క కుక్కయు తన నాలుక ఆడించదు. ఇది చాలా శ్రేష్టమైన బలమైనటువంటి మాట. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, ఈ మాటను మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. దేవుడు తన ప్రజలను అన్యుల నుండి ఐగుప్తీయుల నుండి ప్రత్యేకిస్తూ ఉన్నాడు. అన్యుల నుండి ఐగుప్తీయుల నుండి ప్రత్యేకిస్తూ ఉన్నాడు అంటే దేవుడు తన ప్రజలను శత్రువుల నుండి లోకము నుండి ప్రత్యేకిస్తున్నాడని అర్థం. అనగా సాతానుని నుండి, సాతానుడి యొక్క ఆలోచనలు ఉద్దేశముల నుండి, సాతానుడి యొక్క అనుచర గణము నుండి దేవుడు ప్రత్యేకిస్తూ ఉన్నాడు అని అర్థం. కాబట్టి ఈ సమయంలో మనం ఈ సత్యాన్ని గ్రహిద్దాం. దేవుడు మనలను ప్రత్యేకించాడు. లోకము నుండి, పాపము నుండి, ధర్మశాస్త్రము నుండి, శాపము నుండి, మరణము నుండి, మరణ భయము నుండి, నరకాగ్ని బాధల నుండి దేవుడు మనలను ప్రత్యేకించాడు. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుడు మనలను ప్రత్యేకించాడు, తన పని కొరకై ప్రతిష్ఠించాడు. కాబట్టి మనం దేవుని కొరకై నమ్మకముతో ఈ లోకంలో జీవించాలి. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యములో ఉన్నటువంటి సత్యం ఏంటంటే, నిర్గమకాండం పదకొండవ అధ్యాయంలో భయంకరమైన తొమ్మిది తెగుళ్లను దేవుడు రప్పించినప్పటికీ ఐదు ఐగుప్తీయుల మీదకి ఐగుప్తీయులు ఎలా ఉన్నారు అని అంటే, ఐగుప్తీయులు ఇక చాలే ప్రభువా, ఇశ్రాయేలీలను పంపించేద్దామని చెప్పి ఫరో సేవకులు చెప్తూ ఉన్నారు ఐగుప్తీయులు. కానీ ఫరో హృదయం మాత్రం భయంకరమైన కఠినాత్మకంగా తయారవుతూ ఉంది. ఫరో హృదయం ఎంత మాత్రం కూడా ఇశ్రాయేలీలను పంపించడానికి సమ్మతించడం లేదు, అది సున్నితత్వం కలిగి లేదు. కాబట్టి ఫరో హృదయం కఠినపడుతూ ఉంది. ఈ క్రమంలో ఇక చివరి తెగులు, భయంకరమైన బాధాకరమైన తెగులు, అత్యంత వేదన కలిగించేటటువంటి తెగులు. ఇది చాలా భయంకరమైనటువంటి తెగులు. ఈ తెగులు ఐగుప్తులో ఇదివరకెన్నడూ చూడనటువంటి, ఇక ముందు కూడా చూడలేనటువంటి ఒక భయంకరమైన ఘోషను పుట్టించిందండి. ఇలాంటి భయంకరమైన తెగులు అది. ఆ తెగులు ఏంటంటే, ఐగుప్తులో ఉన్న పాలకుడు మొదలుకొని సేవకుడు వరకు, రాజు మొదలుకొని పేద వరకు, సామాన్యుణ్ణి మొదలుకొని సామంతుని వరకు ప్రతి ఇంట తొలిచూలు సంతానం చంపబడటం, చనిపోవడం, ఇది భయంకరమైనటువంటి తెగులు. ఆ తెగులును గురించి ఏమని దేవుడు వ్రాయించాడంటే ఒక మాట చదువుతాను చూడండి. నిర్గమకాండం పదకొండవ అధ్యాయం నాలుగో వచనం నుండి, మోషే ఫరోతో ఇట్లనెను, యెహోవా సెలవిచ్చినదేమనగా మధ్యరాత్రి నేను ఐగుప్తు దేశంలోనికి బయలు వెళ్ళెదను. అప్పుడు సింహాసనం మీదున్న సింహాసనము మీద కూర్చున్న ఫరో తొలిపిల్ల మొదలుకొని తిరగలి విసురు దాసి తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలిపిల్లలందరూ చచ్చెదరు. జంతువులలోనూ తొలిపిల్లలన్నీ చచ్చును. అప్పుడు ఐగుప్తు దేశమందంతటా మహాఘోష పుట్టును. అట్టి ఘోష అంతకుముందు పుట్టలేదు, అట్టిది ఇక మీదట పుట్టదు. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇట్టి భయంకరమైనటువంటి ఘోష ఐగుప్తు దేశం యొక్క చరిత్రలో అంతకు ముందు లేదు, ఇక ముందు రాబోదు. అలాంటి ఒక భయంకరమైన ఘోష ఐగుప్తులో దేవుడు పుట్టించబోతూ ఉన్నాడు. ఆ తెగులు ఏంటంటే, ఫరో మొదలుకొని చివరి వ్యక్తి వరకు, ఫరో మొదలుకొని తిరగలి విసురు దాసి తొలిపిల్ల వరకు తొలి సంతానం సంహరించబడుతుంది. జంతువులలో కూడా పశువుల్లో కూడా అన్నిట్లో తొలి సంతానం సంహరించబడుతుంది. అయితే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఒక సత్యాన్ని ఇక్కడ మనం గమనించాలి, గ్రహించాలి. ఈ యొక్క సంహారము ఎలా జరుగుతూ ఉందంటే, దేవుడు ఇశ్రాయేలీల యొక్క సమాజమును మినహాయించి ఐగుప్తీయుల మధ్యకు వెళ్ళినప్పుడు జరుగుతూ ఉంది తెగులు. దయచేసి గమనించండి, ఆయన సంచరిస్తూ ఉన్నాడు. అయితే ఇస్రాయేలీలు ఎందుకు ఈ భయంకరమైన తెగులు నుండి తప్పించబడ్డారు అనే విషయాన్ని మనం పన్నెండవ అధ్యాయంలో చూడగలం. అయితే పదకొండవ అధ్యాయంలో దేవుడు ఏ విధంగా ఐగుప్తీయులను సంహరించబోతున్నాడో అది తన బిడ్డలైనటువంటి ఇశ్రాయేలీలకు వివరించి చెబుతూ ఉన్నాడు. ఈ క్రమంలో ఫరో ఫరో ఇంటికి ఎటువంటి కీడు రాబోతూ ఉంది, ఐగుప్తు దేశం మీదకి ఎటువంటి కీడు రాబోతూ ఉంది దేవుడు వివరించి చెప్తూ ఉన్నాడు. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇట్టి గొప్ప కీడుల నుండి దేవుడు మనలను విడిపించాడు, తప్పించాడు. ఆ గొప్ప కీడు ఏంటంటే భయంకరమైన నరకాగ్ని బాధ, భయంకరమైన మరణ భయము, భయంకరమైన పాతాళ లోకపు వేదనలు. వీటన్నిటి నుండి దేవుడు మనలను తప్పించాడు, కనికరించాడు, కృప చూపించాడు. కనుక ఆ దేవునిని మనం ఏం చేయాలంటే హృదయపూర్వకంగా ఆరాధించాలి. ఈరోజు ప్రభుదినం అనగా ఆదివారం. దేవుడు మనకిచ్చిన అమూల్యమైన రక్షణను బట్టి, దేవుడు మనకిచ్చిన అమూల్యమైన విమోచనను బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి అమూల్యమైన విడుదలను బట్టి, దేవుడు మన కొరకే చేసిన శిలువ త్యాగమును బట్టి మనం హృదయపూర్వకంగా దేవునిని స్తుతించాలి, ఆరాధించాలి. అయితే ప్రభు దినాన మనం మందిరమునకు ఆలస్యంగా వెళ్ళకూడదండి. ప్రభు దినాన మనము మందిరమునకు వెళ్లకుండా మన సంపాదన కొరకు ఇతర కార్యముల కొరకు వెచ్చించకూడదండి. ప్రభు దినాన మన సొంత కార్యముల కొరకు, ఇతర కార్యముల కొరకు, వ్యాపార లావాదేవీల కొరకు మనము ధనార్జన కొరకు, లాభసాటి అయిన పనుల కొరకు వెచ్చించకూడదు. ఇది చాలా నిష్ప్రయోజనము. ఇది దేవుని యొక్క ఉగ్రతకు కారణమవుతుంది. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ సత్యాన్ని మనం భద్రపరుచుకుందాం హృదయంలో. దేవుడు మన కొరకు ఎన్నో మేళ్లు చేశాడు. అందులో ప్రధానమైనది ఆయన అనుగ్రహించినటువంటి రక్షణ, అందులో ప్రధానమైనది ఆయన అనుగ్రహించినటువంటి విమోచన. అందును బట్టి హృదయపూర్వకంగా మనం దేవుని స్తుతించాలి, ఆరాధించాలి. దేవుడు మన కొరకు చేసిన కార్యములు ఎంత గొప్పవో, ఆ కార్యములు ఎంత దొడ్డవో మనం తలుచుకున్నప్పుడు మనం ఎంత ధన్యులమో మనకు అర్థమవుతూ ఉంది. చూడండి, ఇశ్రాయేలీలను దేవుడు మినహాయించాడు. భయంకరమైన తెగుళ్ల నుండి దేవుడు మినహాయించాడు. భయంకరమైన నష్టము నుండి దేవుడు మినహాయించాడు. భయంకరమైన దేవుని ఉగ్రత నుండి దేవుడు ఇశ్రాయేలీలను మినహాయించాడు. ఇశ్రాయేలీలు సంతోషిస్తూ దేవుని సన్నిధిలో ఆనందిస్తూ ఉన్నారు అంటే గనుక అది దేవుని కృప. దేవుడే వారికి కేడెంగా ఉన్నాడు. మరి ఐగుప్తీయుల ఇళ్లల్లోనూ, ఐగుప్తుల యొక్క వీధుల్లోనూ, ఐగుప్తీయుల యొక్క మరి కుటుంబాల్లోనూ, ఐగుప్తీయుల యొక్క బంధువులు, రక్త సంబంధికులు వారి గృహాల్లోనూ భయంకరమైన వేదన ఉంది. దేవుడు ప్రత్యేకించాడు, మనలను ప్రత్యేకించాడు, మనలను విమోచించాడు, పేరు పెట్టి పిలిచాడు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి. ఇందును బట్టి మనం ప్రభువును హృదయపూర్వకంగా ఆరాధించాలి. కనుక ఇది నాన్న సంపూర్ణంగా సిద్ధపడి దేవుని సన్నిధిలో ఆయన ఆరాధించడానికి ఆయన మందిరమునకు ఆసక్తితో చేరి వెళదాం. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించును గాక. ప్రార్థన. కృపగలిగిన మా ప్రభువా, మీరు మాకు అనుగ్రహించిన దివ్య వాక్యమునకై స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేసి మా ప్రియులను దీవించి మిమ్మల్ని ఆరాధించుటకు ఈ దినమున మమ్మల్ని సిద్ధపరిచి ప్రేరేపించి నడిపించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ మనలను ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.